Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే పాస్తాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఏంటంటే మనం ఇక్కడ ఒక వన్ ప్యాకెట్ వరకు నేను పాస్తాని తీసుకున్నాను అనమాట. సో దీన్ని మనం ఏంటంటే ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లో వాటర్ వేసేసుకొని ఈ వన్ ప్యాకెట్లో ఉన్న పాస్తానంతా మనము ఆ వాటర్లో వేసేసి ఇలా కొంచెం మెత్తగా అయ్యేదాకా ఉడికించుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక స్ట్రెయినర్ తోటి వడగట్టుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ వన్ ప్యాకెట్ పాస్తాలో మనకి కొన్ని రెడ్ కలర్ది మనకి ఒక సాస్ లాంటిది వచ్చేస్తుంది. సో దాన్ని మనం ఇప్పుడు దీంట్లో యూజ్ చేస్తాం. అదేవిధంగా నేను వీబా అనే సాస్ని కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో లైట్గా ఆలివ్ ఆయిల్ వేసేసాను. వేసాక మనకి ఈ పాస్తా ప్యాకెట్లో వచ్చిన ఆ సాస్ని, రెడ్ సాస్ని నేను వేసేసుకొని కొంచెం సేపు అలా ఇలా తిప్పేసి అండ్ దీంట్లోకి ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్న వీబా సాస్ని కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒక్కసారి మనము ఆ ప్యాన్లో ఉన్న ఈ రెండు మిక్సింగ్ అంతా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేసిన వెంటనే మనం ఏంటంటే ఇప్పుడు మనం ఉడికించిన పాస్తా ఉంది కదా, సో ఆ పాస్తాని దీంట్లో మంచిగా మిక్స్ చేసేసి ఫుల్గా ఒక్కసారి కలిపేసేయండి. ఇంకా అంతే, కలిపేసిన తర్వాత ఇంకా వేడి వేడిగా మనకి PastaRecipe అనేది ప్రిపేర్ అయిపోతుంది. అండ్ చాలా ఈజీ అనమాట అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాస్ని మీరు యూజ్ చేయండి, ఈ రెండు సాస్లని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Masthuga Undi Ga Mana Vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మీకు అన్ని నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అండ్ ఇప్పుడైతే ఈ రెసిపీని ఎంజాయ్ చేసేయండి. Bye bye.